సత్యవతొచ్చి పది రోజులు దాటింది. ఆమె వచ్చాక ఇంటి పద్ధతులే మార్చేసింది. పని మనిషి నౌకరు వంటింట్లోకి రాకూడదు. గిన్నెలు రెండుసార్లు కడిగి గుడ్డతో తుడిచి బోర్లించాలి. ఎక్కడా చెత్త ఉండడానికి వీల్లేదు. నౌకరు తొలినాటి నిలవనీళ్లు వంచి శుభ్రంగా డ్రమ్ములు కుండీ కడిగి నీళ్లు పట్టాలి. బీడీ కాలుస్తూ ఏ పని చేయకూడదు. అలాంటివి. నిర్మల మాత్రం తన పద్ధతి మార్చుకోలేదు. ఆమెకు సత్యవతి ఏమీ చెప్పనూ లేదు. సత్యవతి ఇంట్లో అందాగా హుందాగా తిరుగుతూ ఉంటే ఆమెను చూస్తూ ఆమె వైపు ఆకర్షితుడైపోతున్నాడు మూర్తి. ఆమె కావాలని అతని మనసు ఉరకలు వేస్తోంది. ఆమెతో ఏకాంతంగా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. సత్యవతి అంగీకరిస్తుందా అని సంకోచిస్తున్నాడు. తాను ఆమెను వదిలొచ్చాక ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాడు. అసలు తనకు ఆమెతో మాట్లాడే అవకాశమే ఇవ్వడం లేదు సత్యవతి. రాత్రి రెండు గంటల వేళ నిద్దట్లో ఉన్న సత్యవతిని ఎవరో జబ్బ మీద తట్టడంతో కంగారుగా లేచి అరవబోయింది. ఆమె నోటిని చేత్తో మృదువుగా మూసి, గొడవ చేయకు, నేను అలా పెరటి వరండాలోకి రా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు మూర్తి. దడదడా కొట్టుకునే గుండెలతో భయంగా బెదురుగా అతన్ని అనుసరించింది సత్యవతి. నిర్మల ఓ వేళ తెలివొచ్చి లేచినా బయటికి రాకుండా గది తలుపు గొళ్ళెం పెట్టాను, భయపడకు అన్నాడు మూర్తి నవ్వుతూ. మనం ఆడే నాటకంలో ఇది మీ పోర్షనా? చురుగ్గా అతని వైపు చూస్తూ అడిగింది సత్యవతి. వచ్చిందే కాని ఆమె మనసు మండిపోతున్న మాట నిజం. హాలాహలాన్ని మింగి అమృతం చిలికించడమే తన ధ్యేయమనుకున్న సత్యవతి నిజంగా నాటకంలోని పాత్రలాగే నటిస్తోందా ఇంట్లో. ఆమెను అంతగా గమనించని మూర్తి అవును అన్నాడు నవ్వుతూ. నన్నెందుకు పిలిచావు, ఏమున్నాయి మాటలు అంది విసుగ్గా. ఎనిమిది సంవత్సరాలు ఎవరికి ఎవరం ఏమీ కానట్టు బతికాం, మాటలే లేవా సత్యవతి? ఆమె మౌనంగా ఉండిపోయింది. అతని వైఖరి ఆశ్చర్యంగా అనిపిస్తోంది. తాను కూర్చుని సత్యవతి చెయ్యి పట్టిలాగి తన పక్కన కూర్చోబెట్టుకుంటూ, ఇప్పుడు నేనొచ్చేసిన తర్వాత సంగతులు చెప్పు అన్నాడు మూర్తి. చెబుతాను, కానీ నేను మీ ఇంటికి వంట మనిషిగా మాత్రమే వచ్చాను, నీ భార్యగా రాలేదు, గుర్తుందా అంది సత్యవతి అతనికి కొంచెం దూరంగా జరిగి కూర్చుంటూ. ఎలా వచ్చినా నువ్వేమనుకున్నా మనకి తెగదెంపులు కాలేదు, అది గుర్తుందా? మళ్ళీ పెళ్లి చేసుకున్నాను, కానీ నీ మీద హక్కులు వదులుకోలేదు. అతని కన్నుల్లో కోరిక పసిగట్టిన సత్యవతి భయంగా సన్నగా వణికే స్వరంతో, వద్దు మూర్తి, నన్ను కోరుకుని నీ పచ్చని సంసారంలో చిచ్చు పెట్టుకోకు, శాంతిని నాశనం చేసుకోకు. అసలు ఆనాడు నీ మాట విని మెట్రిక్ చదివి పాసై ఉంటే నాకేదన్నా జీవనోపాధి దొరికేది. ఇలా వచ్చి మళ్ళీ నీ నీడ ఆశ్రయించేదాన్ని కాదు. దుఃఖంతో ఆమె గొంతు పూడిపోయింది. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దంగా దొర్లాయి. మళ్ళీ సత్యవతి అంది, ప్రశాంతంగా సంతోషంగా సాగిపోయే మీ సంసారంలో నా మూలంగా కలతలు రాకూడదు.
నేను రావడం నీ హృదయంలో అలజడి రేపింది కదూ. మూర్తి, వద్దు మూర్తి. నువ్వు తాళి కట్టిన సత్యవతి చచ్చిపోయిందనుకో. ఇప్పుడు నీ ఇంటికొచ్చిన సత్యవతి భూకామందు పరంధామయ్య కూతురు కాదు, ఇంజనీరు మూర్తి భార్య కాదు. గాలిలో బంగారు మేడలు కట్టి ఆ ఊహాసౌదాల్లో విహరించి భవిష్యత్తు జీవితం పూల బాటగా ఊహించి కలలు కని మురిసిపోయి నిన్ను నీ మాటను నిర్లక్ష్యం చేసిన సత్యవతి చచ్చిపోయింది మూర్తి. ఇప్పుడు నీ ఎదుట ఉన్న ఈ సత్యవతి కాంతిలేని దీపం, వాసనలేని కాగితపు పువ్వు, చావలేక నీ పంచన బ్రతకాలనొచ్చిన నిర్భాగ్యురాలు మూర్తి. ప్లీజ్, నన్నెప్పుడూ జీవితంలో కోరుకోకు. సత్యవతి. అవును మూర్తి, ఓనాడు నా మీద విముఖత పెంచుకోవద్దని బ్రతిమలాడి ఏడ్చాను. నువ్వు నన్ను చేదరించుకుంటే అసహించుకుంటే రంపకోత అనుభవించాను. ఇవాళ నీ చూపులు నన్ను కోరుకుంటుంటే అంతకి వెయ్యి రెట్లు బాధగా ఉంది. నన్ను క్షమించు, గతం వదిలే సత్యవతి. నేనొక దరిద్రుణ్ణి. నువ్వు కాదంటే ఏ మొహంతో మళ్ళీ భార్య కమ్మని కోరుకుంటాను? కొన్ని రోజులు ఈ ఇంట్లో ఉంటే నాది మేడిపండు జీవితం అని తెలుసుకుంటావు అని క్షణం మౌనం తర్వాత, నన్ను మీ నాన్న అసహించుకుని ఉంటాడు అవునా అన్నాడు మూర్తి. నువ్వు వెళ్ళాక నువ్వు మళ్ళీ వస్తావని, నన్ను తీసుకువెళతావని ఆశించిన నాన్న నువ్వు అది వరకుండే ఊర్లో లేవని, ఉద్యోగం రిజైన్ చేసి వెళ్ళిపోయావని తెలిసి చిందులు తొక్కారు. బాధ, కోపం, నిన్ను తిట్టడం, ఏడవడం, ఇలా ఒక నెల చాలా ఊర్లు తిరిగారు నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవాలని. తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసింది. భార్య ఉండగా మళ్ళీ పెళ్లి చేసుకున్న నేరానికి నీ మీద కేసు పెట్టించడానికి సిద్ధమయ్యారు. అప్పుడు నేను నీకు అనుమతి పత్రం ఇచ్చినట్టుగా చెప్పాను. ఆయన సహనం చచ్చిపోయింది, పిచ్చివారైపోయారు. పుట్టిన తర్వాత ఏనాడు నా మీద చేయి చేసుకొని నాన్న ఆ వాళ నేను స్పృహ తప్పి పడే వరకు కొట్టారు. వీధిలోకి నన్ను నెట్టి తలుపులు వేశారు. ఆ రోజు ఆ రోజు అన్న సత్యవతికి ఉప్పెన్లా వచ్చింది దుఃఖం. దోసిట్లో ముఖం దాచుకుని రోదించింది. నన్ను క్షమించు సత్యవతి, పశ్చాత్తాప హృదయంతో ఆర్ద్ర స్వరంతో అన్నాడు మూర్తి. మళ్లీ రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయింది సత్యవతి. మానసికంగా కుంగిపోయిన నాన్నకి శారీరకంగా కుంగిపోవడానికి ఎంతో కాలం పట్టలేదు. చివరి శ్వాస వదిలే వరకు ఆయన నాతో మాట్లాడలేదు. దయతో, సానుభూతితో, జాలితో అన్నయ్య నన్ను ఆదరించాడు. ముందు అన్నయ్యకి, తర్వాత రాధకి పెళ్ళిళ్ళయ్యాయి. ఎవరూ నీ ప్రసక్తి ఎత్తుకోలేదు. పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి అనుకుంటాను నెలకో యాభై పంపించేవాడు నువ్వు అంటూ అతని వైపు చూసింది సత్యవతి. అవును, అది ఈ మధ్య పంపడం మానేశాను. తెలివైంది రాధ. నేను నా జీవితం మొద్దుబారిపోయే సత్యవతి. యాంత్రికంగా బ్రతికేస్తున్నానంతే. నిర్మలతో ఏంటి చెప్పావట? నవ్వబోయాడు. నేను ఆడదాన్ని కాదని చెప్పాను. ఆమె భయాలు ఆమెకుంటాయిగా. సరే, మరెప్పుడు ఇలా నాతో మాట్లాడాలని ప్రయత్నించుకో. నన్ను నీ భార్యననే భావంతో చూడొద్దు. లేచి నిల్చుంది సత్యవతి. బరువుగా నిట్టూర్చి తాను లేచి నిల్చున్నాడు మూర్తి. వెనుతిరిగి నెమ్మదిగా వెళ్ళిపోయింది సత్యవతి.
ఎలా శాసిస్తోంది సత్యవతి? ఒకనాడు తాను అసహించుకుని ఆమెను భారీగా భరించక తప్పదు కాబోలని ఏడ్చాడు. ఈనాడు ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలని, ఆమె కావాలని కోరుకుంటోంది మనసు. స్టేషన్లో చిరునవ్వుతో తల వంచి నిల్చున్న సత్యవతిని చూసి తన దృష్టి చెదిరిపోయింది. సత్యవత ఈమె అని నమ్మలేకపోయాడు. సత్యవతి తన చేత తాళి కట్టించుకున్న తన భార్య. మనసు ఉరకలు వేసింది. నెమ్మదిగా నిర్మలకు నచ్చజెప్పి సత్యవతికి కూడా భారీగా స్థానం ఇవ్వాలనుకున్నాడు. కాని ఎదురు తిరిగింది సత్యవతి. ఆనాడు తాను కాదన్నాడు సత్యవతిని. ఈవాళ తనను కాదంది సత్యవతి. తనకు చదువు చెప్పించింది, తన చేత తాళి కట్టించుకుంది, తనకింకో పెళ్లికి అనుమతిచ్చింది, తన భార్యా పిల్లలకు వంట చేయడానికి తనింటికి వంట మనిషిగా వచ్చింది. సత్యవతి ఈ ఇంట్లో వంట మనిషిగా గుర్తింపబడుతోంది. ఆమె ఇంట్లో ఆమె వంట మనిషి. ఎందుకిలా చేస్తోంది సత్యవతి? నవ్వుకున్నాడు మూర్తి. మరొక వారం రోజులు దొర్లాయి. వంట ఏం చేసినా ఏం తిన్నా పట్టించుకోదు నిర్మల. తనకు తన పిల్లలకు కావలసిన సదుపాయాలు చూస్తే చాలు. అడుగడుగునా అమ్మ అమ్మగారు అని వేధించే వంటవాళ్ళకన్నా సత్యవతి నయమనిపిస్తోంది. వంట, వడ్డన, పిల్లల సంరక్షణ అన్నీ చూస్తోంది. సత్యవతిని వదిలిపెట్టకూడదు అనుకుంది కూడా. మూర్తి కూడా తనకేం కావలసిన కాఫీ, టిఫిను, భోజనం, నీళ్లు లాంటివి సత్యవతిని అడుగుతున్నాడు. ఆ రోజు క్యాంపుకెళ్లాల్సింది. సత్యవతి, నా ప్యాంటు షర్టు కాస్త ఇస్త్రీ చేసి పెట్టు అని సత్యవతిని పిలిచి చెప్పాడు మూర్తి. మీకు మంచి చెడ్డ తెలీదు. ఆమె ఏమనుకుంటుంది? పిల్లల్ని చేరదీస్తోందని, ఇంట్లో పనులు స్వతంత్రంగా చక్కబెడుతోందని నేను సంతోషిస్తుంటే ఆమెను వెళ్ళగొట్టేలా ఉన్నారు మీరు. కాకపోతే ఇవాళ బట్టలు ఇస్త్రీ చేయమన్నారు, రేపు వీపు రుద్దమంటారనుకోదు. నెమ్మదిగా మందలింపుగా అంది నిర్మల. పర్వాలే, ఏమీ అనుకోదు. అలాంటి పనులు స్వంత చెల్లెలికి చెప్పినట్టు చెప్పొచ్చు అని నవ్వేశాడు మూర్తి. ఎన్ని రోజులు క్యాంపు? హోల్డాళ్లు సర్దుకున్నారా? అడిగింది నిర్మల మూర్తిని. కాస్త కట్టేద్దు, నాలుగు రోజులకు సరిపడా బట్టలు పెట్టు. సత్యవతి పిలిచింది నిర్మల. ఏమమ్మా? వచ్చి నిల్చుంది సత్యవతి. ఏం చేస్తున్నావు? ఏమన్నా పనిచేస్తున్నావా? లేదు, ఇవిగో బట్టలు ఇస్త్రీ చేశాను. ఏం చేయమంటారు? మరేమనుకోకు, అయ్యగారు బట్టలు నాలుగు జతలు పెట్టి హోల్డాళ్లు కట్టేద్దు. ఒక్కసారి నిర్మల వైపు చూసి సరే అంది సత్యవతి. భగవంతుని దయ వల్ల ఈమెకు ఈర్ష్య, అసూయ, అనుమానం లేవు. తన భర్తపై పూర్తి విశ్వాసముంది అనుకున్న సత్యవతి తేలిగ్గా నిట్టూర్చింది. అతను క్యాంపుకెళ్లే వరకు అతని వెనకే తిరిగింది సత్యవతి. పాప, నాన్నగారికి టాటా చెప్పు అంది సత్యవతి పాపను ఎత్తుకుని నవ్వుతూ. చివాల్న వెనుతిరిగిన మూర్తి జాలిగా చూశాడు సత్యవతి వైపు. నిజంగా ఆమెకేమీ బాధ అనిపించడం లేదా? సంతోషంగా పిల్లల్ని నిర్మలని ఎలా ప్రేమించగలుగుతోంది? తన మీద ఎందుకు కోపగించుకోదు, నిందించదు? ఏంటి ఈమె మానవాతీతురాలా అనిపించింది అతనికి.
మూర్తి లేడు కనుక సత్యవతి, నిర్మల ఒక గదిలోనే నిద్రపోతున్నారు. మాటల సందర్భంలో నిర్మలకు తల్లిదండ్రులు తోబుట్టువులు లేరని తెలుసుకున్న సత్యవతి జాలిపడింది. పిల్లలు బాగా మాలిమవడంతో సత్యవతి తన దగ్గరే పడుకోబెట్టుకుంటోంది. నిర్మల వేసే ప్రశ్నలకి పొడిపొడిగా జవాబులు చెప్పింది సత్యవతి. తననెవరూ ఆదరించేవారు లేరని, అంతా మీరే అని స్ఫురించేలా. పోనీలే సత్యవతి, దేవుడు నిన్ను అన్యాయం చేశాడు. నేను బ్రతుకున్నంత వరకు నీకేం భయం లేదు. వంట చేసి కాస్త అయ్యగారికి పిల్లలకి సదుపాయాలు చేస్తుండు. నేను వంట చేయనని, ఆయనకు వడ్డన చేయనని అయ్యగారు అప్పుడప్పుడు నా మీద కోపగించుకుంటూ ఉంటారు. అలాంటి చిరాకు ఆయనకు రాకుండా చెయ్యి. నీ జీతం నేనే ఇస్తాను అంది గబగబా నిర్మల. తేలిగ్గా నవ్వేస్తూ, నాకెందుకమ్మా జీతం, నాకేం ఖర్చులున్నాయి, తిండి బట్ట మీరే ఇస్తారు అంది సత్యవతి. అన్నట్లు అవునులే, మా ఇంట్లోనే ఉండిపోదువుగా నువ్వు. రఘుబాబు పుట్టే వరకు మా నాన్నున్నారు. ఆయన వంట మనిషిని ఓ మా బంధువులామెను ఇంట్లో పెట్టి నాకు చేయించారు. పాప పుట్టినప్పుడైతే యాతనే అనుకో. పురిటి సమయం అయ్యేసరికి హాస్పిటల్లో చేర్పించారు. ఇంటి దగ్గర రఘుబాబు అల్లరి. నాలుగవ నాడు ఇంటికొచ్చిన నేను ఎంతసేపు ఏడ్చానో. నన్ను ఇంట్లో వదిలి ఆవాళ్లే మాండానికి వీల్లేదంటూ అయ్యగారు క్యాంపుకెళ్లారు. వంటవాడు పత్యం చేసి పెట్టడం, పనివాళ్లు సరిగ్గా పనులు చేయక నన్ను నరిపించడం. పాపకి నాలుగు నెలలొచ్చే వరకు నా ఆరోగ్యం కుదుట పడలేదు. నువ్వు వచ్చిన తర్వాత ఈ ఇంటి పనులు నీ ఇంటి పనుల్లా బాధ్యతగా అన్నీ కల్పించుకుని చేస్తుంటే మా అమ్మాయి బ్రతికి నా సంసారం దిద్దడానికి, నా పిల్లల సంరక్షణ చేయడానికి వచ్చిందనిపిస్తోంది నిన్ను చూస్తుంటే. పొగడత కాదు సత్యవతి, నిజం, మనస్ఫూర్తిగా అంది నిర్మల. ఎంత మాటమ్మా, జీవితాంతం మీ పంచన తలదాచుకోవాలని, మీ నీడన బ్రతకాలని వచ్చిందాన్ను. మీకు అలాంటి అభిప్రాయం ఏర్పడిందంటే అది నా అదృష్టమే అంది సత్యవతి. క్యాంపు నుంచి తిరిగొచ్చిన మూర్తి ఓ స్నేహితుడిని వెంటబెట్టుకొచ్చాడు. నిర్మలకు పరిచయం చేశాడు. వీడు నేను కలిసి ఇంజనీరింగ్ చదివేవారం. మధ్యలో చదువు మానేసి కాంట్రాక్టులు చేసి లక్షాధికారి అయ్యాడు. వీడి పేరు సుందర్రావు అని. నమస్తే అంది నిర్మల. నమస్తే అన్నాడు సుందర్రావు. హడావిడిగా వంటింట్లోకి వెళ్ళి అతిథికి విందు ఏర్పాట్లు చేయమని సత్యవతికి చెప్పింది. రాత్రి తొమ్మిది గంటల దాకా ఏవేవో కబుర్లతో గడిపిన మిత్రులు భోజనానికి డైనింగ్ రూంలోకి వచ్చారు. తల వంచి నమ్రతగా వడ్డం చేస్తోంది సత్యవతి. ఆమె అందాన్ని పరిశీలనగా చూస్తున్నాడు సుందర్రావు. అది గ్రహించిన మూర్తి, ఎలా ఉంది కూర, బాగుందా? మా సత్యవతి వంట బ్రహ్మాండం అన్నాడు. చిన్నగా నవ్వి, బాగుండకేమిట్రా, హోటల్ మెతుకులు తింటూ జిహ్వ చచ్చినవాడికి అన్నాడు సుందర్రావు. అంటే? మూర్తి కనుబొమ్మలు ముడిపడ్డాయి. మా అమ్మ పోయి సంవత్సరం దాటింది. అమ్మ పోతే భార్య? ప్రశ్నించాడు మూర్తి ఆశ్చర్యంగా. అతను వివాహితుడో కాదో తెలీదు మూర్తికి. స్టేషన్లో సుందర్రావుని చూడగానే, రా, చాలా కాలం తర్వాత కలిసాం, ఒకరోజు ఉండిపో, మాట్లాడుకుందాం అంటూ అతన్ని ఇంటికి తీసుకొస్తూ ఎక్కడ జాబ్ చేస్తున్నావనే ప్రశ్నకి కాంట్రాక్టులు చేసి లక్షలు గడించానని చెప్పాడు. లక్షలు కాకపోతే వేలుండొచ్చు, చూస్తే ధనవంతుడిలాగే కనిపిస్తున్నాడు సుందర్రావు. గలగలా నవ్వి, లేదు బ్రదర్, నేనింకా బ్రహ్మచారినే అన్నాడు సుందర్రావు.
ఓ, అయితే ముప్పై రెండేళ్ల పెళ్లికొడుకులు ఉన్నారన్నమాట అన్నాడు మూర్తి చిన్నగా నవ్వుతూ. ఆ పాతికేళ్ల అమ్మాయింటే చూడు అన్నాడు సుందర్రావు. సుందర్రావు పెళ్లి కానంత మాత్రాన యవ్వనం జారవిడుచుకోలేదు. అయితే అతనికిప్పుడు కావలసింది ఇల్లు కనిపెట్టుకుని ఉండే ఆడది, భార్య, తన పిల్లలకి తల్లయ్యే అమ్మాయి. అలాంటి కోరిక ఈ మధ్యనే పుట్టింది. తాను ఎరిగిన బంధువులకు చెప్పాడు తాను పెళ్లి చేసుకోదలుచుకున్నట్టు. కానీ ఎవరో పిల్లనిస్తామని ముందుకు రాలేదు. చెడు తిరుగులున్న మనిషి దగ్గర డబ్బు నిలవదు, భార్య సుఖపడదు అనే నమ్మకంతో. భోజనం ముగించి ఒక్కపొడి నములుతూ ఆ మాట ఈ మాట మాట్లాడి సత్యవతంటే ఎవర్రా అడిగాడు సుందర్రావు. మా బంధువులావిడ అన్నాడు మూర్తి. ఎందుకనో వంట మనిషి అని చెప్పలేకపోయాడు. అంటే విడోనా? ఎరా ఫూల్, కనిపించలే, నుదుట బొట్టు గాజులు. కొంతమంది ఇప్పుడు తీయడం లేదులే అని ఇంకేమో అడగబోయి నీకు సెకండ్ మ్యారేజ్ కదూ అన్నాడు. అవును. మొదటామె ఉంది. పాపం ఎక్కడా? వాళ్ళ వాళ్ళింట్లో. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా దొర్లాయి. మరి వెళతాన్రా అంటూ లేచాడు సుందర్రావు. అరే ఇప్పుడెక్కడికి? ఆఫీసు రూంలో పక్క వేస్తాను, పడుకో. ఆహా, ఇబ్బంది పడక అనవసరంగా. లాడ్జికి పోతాను. తెల్లవారుజాము మూడు గంటల ట్రైన్కి వెళ్ళిపోవాలి. సరే నీ ఇష్టం, వచ్చిపోతుండు. అలాగే. వెళ్ళిపోయాడు సుందర్రావు. ఇదిగో రాధ ఉత్తరం రాసింది. ఈ మూడు నెలలయ్యి ఆమెకు నువ్వు ఉత్తరం రాయలేదా అడిగాడు మూర్తి సత్యవతి చేతికో కవరిస్తూ. లేదు అంది సత్యవతి కవరు విప్పి ఆతృతగా చదువుతూ. జవాబి అంటూ మరొక కవరు ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు మూర్తి. సాయంత్రం నిర్మల ఎవరింట్లోనో బర్త్డే పార్టీ అని వెళ్ళింది. ఆఫీసు రూంలోకి కాఫీ తెచ్చిన సత్యవతిని కాసేపు కూర్చుని ఏమన్నా కబుర్లు చెప్పరాదు అన్నాడు మూర్తి. ఏమున్నాయి కబుర్లు అని నవ్వి అతని ముందు ఓ కవర్ పెడుతూ అడ్రస్ రాసి పోస్టు చేయండి అంది సత్యవతి. ఏంటి రాసింది రాధా అడిగాడు మూర్తి. నన్నొకసారి రమ్మని. జవాబేమిచ్చావు? ఇప్పుడు రావడానికి వీల్లేదని, నేను క్షేమంగా ఉన్నానని, నా గురించి బెంగపడద్దని. చదవండి. ఎందుకు వీలవదు, వెళ్ళిరా. ఎండలింకా తగ్గలేదు, ఇంక వర్షాలు ప్రారంభమవుతాయి. నిర్మల పని చేతనైన మనిషి కాదు, పిల్లలు పాడైపోతారు. ఇన్నాళ్ళు నువ్వే చూసావా సత్యవతి పిల్లల్ని నవ్వాడు మూర్తి. కాదనుకోండి, ఇప్పుడేంటో పిల్లలకి ఏమీ చూడకపోతే ఏం ఇబ్బంది పడతారో అనిపిస్తోంది. నా పిల్లల్ని ప్రేమిస్తున్నావా? మీ పిల్లలనేమిటి, పసిపిల్లలంటే నాకు చాలా ఇష్టం, వారిని ప్రేమిస్తాను. మీ పిల్లలు నా పిల్లలు కారా? అసలు నా గురించి, నా సంసారం గురించి ఎలా ఉన్నాను అని ఎప్పుడన్నా ఆలోచించేదానివా సత్యవతి? బాగుంది, ఏం ఆలోచిస్తాను? నా పీడ వదిలాక పూలరంగళ్ళా బ్రతుకుతున్నారనుకున్నాను. కానీ కానీ ఏం లేదు, వస్తాను, అవతల నాకు చాలా పనుంది. వెళ్ళిపోయింది సత్యవతి.
ఆమె వెనకే వంటింట్లోకి వెళ్ళి ఆమెతో ఇంకా మాట్లాడి ఆమె ఆంతర్యం తెలుసుకోవాలనిపించింది మూర్తికి. కానీ పని మనిషి నౌకరు ఇద్దరూ ఇంట్లో అటు ఇటూ తిరుగుతూనే ఉన్నారు. కొంచెం సేపటికి నిర్మలొచ్చింది. సుందర్రావు ఇవాళ వస్తున్నానని ఉత్తరం రాశాడు. సత్యవతి, అతనికి కూడా వంట తయారు చేయి అన్నాడు మూర్తి. సత్యవతి నిర్మల కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న దగ్గరకు వస్తూ, వండి పెట్టేవారుండాలి కానీ మనకి అతిథులకు లోటు కానీరులే అయ్యగారు. సత్యవతి, నీ అదృష్టం, వంటైపోయిందని కూర్చున్నాం లే అంది నిర్మల. పోనీలేండమ్మా, అన్నం లేక మన ఇంటికొస్తారా అనేసింది సత్యవతి. అలాంటి వాళ్ళను పిలవడానికి నాకెన్ని గుండెలు కావాలి, నిర్మల ఒప్పుతుందా అన్నాడు మూర్తి నిర్మల వైపు కొంటిగా చూసి నవ్వుతూ. అబ్బా, ఎంత భయం పాపం, మహా ఇంతలో మీరు గొప్ప ఉదారులు, నేను పిసినారిదాన్ని అంది నిర్మల. సుందర్రావు ఈసారి మూర్తి ఒక్కడితోనే మాట్లాడి ముభావంగా ఉండిపోలేదు. బిస్కెట్ ప్యాకెట్లిచ్చి రఘుని పాపని ఆడించాడు. పాపని నిర్మల దగ్గర నుంచి చనువుగా అందుకుని ముద్దులాడాడు. తర్వాత, మీకు సినిమా ఇష్టమా, పత్రికలు చదువుతారా, ఎలాంటి సినిమాలు లైక్ చేస్తారు, ఇంగ్లీషు హిందీ సినిమాల గురించి మీ అభిప్రాయం ఏమిటి, ఇలా ఇలా నిర్మలతో మాటలు కలిపి చలోక్తులు విసిరి నవ్వించి నవ్వాడు. అన్నం తింటూ, మీ వంట బ్రహ్మాండమండి అని కూర పులుసు అన్నీ ఎంత బాగున్నాయో చెప్పి పొగిడి, రే మూర్తి, ఈమె మీకు బంధువు అన్నావు కదూ, నీకు సిస్టర్ అవుతారా అని అడిగాడు సుందర్రావు మూర్తి వైపు చూస్తూ. మూర్తి జవాబిచ్చేంతలో అవునండి అంది సత్యవతి. భోజనం ముగించి లేస్తూ, నువ్వు మా ఇంట్లో మొహమాట పడనవసరం లేదు, నేనున్నా లేకపోయినా వచ్చి భోంచేసి పోతుండు, ఎప్పుడొచ్చినా సరే అన్నాడు మూర్తి. మొహమాటమైతే వచ్చేవాణ్ణా అని నవ్వేశాడు సుందర్రావు. మరొకసారి వచ్చినప్పుడు నిర్మలతో మాట్లాడి సత్యవతి వివరాలు కనుక్కున్నాడు. అయితే నిర్మల సత్యవతి భర్త మతి చలించెటో వెళ్ళిపోయాడని, పాపం ఏమీ తినడానికి లేక వంట మనిషిగా తమింట్లో పనిచేస్తుందని మాత్రమే చెప్పింది. సత్యవతి గురించి సుందర్రావు చురుగ్గా ఆలోచించాడు. అందమైన ఆడది, పైగా దిక్కుముక్కు లేంది. ఆమెను తన దాన్ని చేసుకుంటే తాను ఎలా తిరిగినా ఏం చేసినా ఆమె తరపున తనను మందలించేవారు, పోట్లాటుకొచ్చేవారు ఉండరు. తిండి లేక వంట చేసి బ్రతికే మనిషి, ఆస్తిపరుడు, తనకు ఈడైనవాడు భర్తగా వస్తుంటే కాదంటుందా? మూర్తితో ఈ విషయం సంప్రదిస్తే అనుకున్నాడు మొదట. కానీ మూర్తికి ఆమెతో ఏమన్నా సంబంధం ఉందేమో. మూర్తి చెప్పిన మాటలకి నిర్మల చెప్పిన మాటలకి పొంతం లేదు. బంధువని మూర్తి చెబితే తెలిసింది అని నిర్మల చెప్పింది. కాస్త చనువు తీసుకుని సత్యవతిని అడగాలి అనుకున్నాడు. అతనికి ఆ ఊర్లో అసలు పనేమీ లేకపోయినా తరచూ మూర్తింటికి వస్తున్నాడు. ఏదో పని మీద వచ్చానంటూ ఏవేవో ప్రశ్నలు వేసి ముభావంగా ఉండే సత్యవతిని మాట్లాడిస్తున్నాడు. ఏవేవో చలోక్తులు విసురుతున్నాడు. ఆమెను నవ్వించాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమె ఒక్కతే వంటింట్లో ఉంటే చనువుగా వంటింట్లోకి వెళ్ళి కొంచెం కాఫీ చేసిస్తారా అనో, ఇవాళ వంటేం చేస్తున్నారు అనో ఆమె వైపు వెకిలిగా చూడ్డం, నవ్వడం చేస్తున్నాడు. అతని రాకపోకలు సత్యవతికి ఇబ్బందిగా ఉన్నాయి. ఆ చొరవ వెకిలితనం అసహించుకుంటోంది. కానీ ఏమనగలదు? మూర్తికి మిత్రుడు. నిర్మల అతన్ని ఆదరంగానే చూస్తోంది.
మూర్తి క్యాంపులో ఉన్నాడు. మళ్ళీ వచ్చాడు సుందర్రావు. అతనికి కాఫీ, పలహారం, భోజనం మర్యాద చేయక తప్పలేదు సత్యవతికి. ఏ పనన్నా సత్యవతికి పురమాయించడమే గాని నిర్మల చేయదు. ఆ రోజు సాయంత్రం అవగానే తలకి గుడ్డ చుట్టుకుని తలనొప్పి అని నిద్రపోయింది నిర్మల. పిల్లలకు అన్నం పాలు చూసి సుందర్రావు వస్తే అతనికి అన్నం పెట్టాలని కూర్చుంది సత్యవతి. రాత్రి తొమ్మిది గంటలకు వచ్చాడు సుందర్రావు. పిల్లలు కూడా నిద్రపోయారు. నౌకరు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కాళ్ళు చేతులు కడిగి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు సుందర్రావు. నిర్మల పిల్లలు నిద్రపోయారని తెలుసుకున్న సుందర్రావు సత్యవతితో ఫ్రీగా మాట్లాడవచ్చుననే సంతోషంతో నవ్వుతూ, మీకు శ్రమిస్తున్నాన్లా ఉంది, పాపం నా కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు అన్నాడు సత్యవతి వైపు చూసి నవ్వుతూ. శ్రమకేముందిలేండి అనేసి గబగబా అతని ప్లేట్లో అన్నం కూరలు వడ్డన చేసింది. సత్యవతి, మీరు భోంచేశారా అడిగాడు సుందర్రావు. తింటానులేండి, మీరు భోంచేయండి అంది సత్యవతి. నోనో, మీరు నేను ఒకేసారి. నేను ఇవాళ భోంచేయను. ఆమె గొంతులో చిరాకు. అయితే పోనీ పలహారం రండి, ఇప్పటికే చాలా రాత్రి అయింది. పర్వాలేదు, మీరు భోంచేసి వెళ్ళండి. అన్నం కలిపి ఒక్కో ముద్ద తీసుకుని నెమ్మదిగా తింటూ, సత్యవతి పాపం మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో మనసు ద్రవించిపోతోంది. మీకే రకంగా సాయం చేయగలను అని ఆలోచిస్తూ ఉంటాను అన్నాడు. అంత జాలిపడాల్సిన అవసరం లేదులేండి, మూర్తిగారు చల్లగా ఉండాలే కాని నాకే లోటు లేదండి. పాపం మూర్తి ఏమిస్తాడు, ఒట్టి తిండి బట్టా కదా. ఆమె మాట్లాడలేదు. అతని వైపు ఒక్కసారి చురుగ్గా చూసి మౌనంగా ఉండిపోయింది. విధ వివాహాలు అంటే ఇంకా ఆడదాన్ని భర్త వదిలేశాడు అనుకోండి, లేకపోతే పిచ్చివాడు అనుకోండి, ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోవడం న్యాయం కాదంటారా? తడబాటుగా అడిగాడు. నవ్వొచ్చింది సత్యవతికి. నేనేమీ అలాంటి విషయాలు మాట్లాడలేను, పెద్ద చదువుకున్నదాన్ని కాను అంది నెమ్మదిగా. చదువుకుంటే ఈ ఉద్యోగం ఎందుకు చేస్తారులేండి, కానీ అభిప్రాయం చెప్పడానికి పెద్ద చదువులు కావాలా? మీ అభిప్రాయం? అది ఆమె మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. న్యాయమో అన్యాయమో దాని మాటకేం గాని తప్పులేదు, ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. కరెక్ట్, కంగ్రాచ్యులేషన్స్. అదే నాకు కావలసిన జవాబు. మీరు అలాంటి ఆమెను ఉద్ధరించాలనుకుంటున్నారా? అదే, మీరేమీ అనుకోకపోతే. బాగుంది, నేనెందుకు అనుకోవడం నవ్వింది సత్యవతి. అతను తన గురించే అంటున్నాడని గ్రహించకపోలేదు. కానీ ఇంకేం మాట్లాడతాడో వినాలని కోపాన్ని నిగ్రహించుకుంటోంది. నాకు లక్షకు పైగా ఆస్తుంది, తినేవారెవరూ లేరు, ఇంకా పెళ్లి చేసుకోలేదు అని ఆగి సత్యవతి వైపు చూశాడు. ఆమె ఏ భావము వదనంలో వ్యక్తం కాకుండా తల వంచుకుని నిల్చుంది. ఎంత అందంగా ఉంటావు నువ్వు, అసలు ఇంట్లో వంట మనిషి అని ఎవరు అనుకోరు, ఇల్లాలు అనుకుంటారు. మూర్తి పెళ్ళాన్ని గమనిస్తున్నాను కదూ, ఓ గొప్ప గర్వం. ఈవిడ నిన్నెన్నాళ్ళు ఆదరంగా చూస్తుంది, ఆవిడ కదలకుండా చాకరీ చేస్తున్నావు, అందుకని నీకు తిండి పడేస్తుంది. మూర్తిగాడు వట్టి మెతక, కాకపోతే నిన్ను కేవలం వంట మనిషిగా చూస్తాడా? నాలాంటి వాడైతే అని ఆగి ఆమె వైపు ఒక్కసారి చూశాడు.
నీ పోయిన భర్త వస్తాడని, నీకు తిండి బట్టా ఇచ్చి ఏలుకుంటాడని నమ్మకం లేదుగా. నీ అందం, ఈ యవ్వనం ఎందుకు వృధా చేసుకుంటావు? సరేను, రేపు ఉదయం మూర్తి రాగానే రిజిస్టర్ మ్యారేజీ కుదరదేమో, వాడికి చెప్పి నిన్ను తీసుకుపోతాను. విసురుగా పక్క గదిలోకి వెళ్ళిపోయింది సత్యవతి. అతను గబగబా భోజనం ముగించి ఆమె ఉన్న గదిలోకి వెళ్ళి వెనుతిరిగి నిల్చున్న సత్యవతి భుజం మీద చేయి వేశాడు. చివాల్న వెనుతిరిగి అతని చేయి వెనక్కి తోసి అతని చెంపపై చెళ్ళున కొట్టింది సత్యవతి. ఆమె పెదవులు, శరీరం సన్నగా వణుకుతున్నాయి. అతనిలోని పురుషత్వం, పౌరుషం విజృంభించాయి. చప్పున ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. అతని చేతులు ఆమె చుట్టూ బిగుసుకుంటున్నాయి. ఆమె చేతుల్లో గిలగిల్లాడుతూ నీళ్ల బిందె మీదున్న పళ్ళెం కాలితో బలం కొద్దీ వెనక్కి తన్నింది సత్యవతి. కింద పడ్డ పళ్ళెం పెద్ద శబ్దం చేసింది. ఆ శబ్దానికి నిర్మల పక్కలో పడుకున్న పాప కెవ్వున ఏడ్చింది. త్రుళ్ళిపడి నిర్మల కంగారుగా సత్యవతి, సత్యవతి అని పిలుస్తూ యువతలకొచ్చింది. సత్యవతిని వదిలి యువతలకొచ్చిన సుందర్రావు పిల్లి పిల్లి అన్నాడు తడబాటుగా. నిర్మలను వాటేసుకుని బావురుమంది సత్యవతి. ఏమండి, అదంతా నటన, నన్ను నన్ను కంగారుగా అన్నాడు సుందర్రావు. నిర్మల, అమ్మా, నువ్వు నా చెల్లెల్లాంటి దానవు. అతన్ని ముందు ఇంట్లోంచి గెంటేయ్ అరిచినట్టంది సత్యవతి. మిస్టర్, వెళ్ళిపోండి, ఆయన ఇంట్లో లేరు, ఆడవాళ్ళం, మీకు ఇది మర్యాద కాదు. అతని వైపు చురుగ్గా చూస్తూ సత్యవతి తల ఓదార్పుగా నిమురుతూ అంది నిర్మల. నన్ను మీరు అపార్థం చేసుకోకండి. ఆమెను మీ ఇంట్లోంచి సాధ్యమైన త్వరలో పంపించేయండి. మీ మేలు కోరి చెబుతున్నాను, ఆమె వ్యభిచారిణి అంటూ విసురుగా వెళ్ళిపోయాడు సుందర్రావు. నవ్వింది నిర్మల, వ్యభిచారిణట అంటూ. కొన్ని క్షణాల తర్వాత ఏం జరిగింది సత్యవతి అడిగింది నిర్మల. తనకు సుందర్రావుకి జరిగిన సంభాషణంతా చెప్పిన సత్యవతి వదనం రోషంతో ఎరుపెక్కింది. నేను పేదరాలనని, దిక్కులేనిదానని, వీణ్ణి వీడి డబ్బు చూసి వెంటబడే వ్యభిచారినని అనుకుని వాగాడు వెధవ. ఈసారి ఈసారి వాడి గడప తొక్కడానికి వీల్లేదు అంది సత్యవతి పెదవులు వణుకుతుంటే. గలగలా నవ్వింది నిర్మల. ఎందుకు సత్యవతి అలా పౌరుషపడతావు? ఏ మగాడన్నా నిన్నేం చేయగలడు అంటూ. మర్నాటి ఉదయం క్యాంపు నుంచి వచ్చాడు మూర్తి. కాఫీ తెచ్చిన సత్యవతి వదనం వైపు చూస్తూ, ఏమెలా ఉన్నావు, నిర్మలేమన్నా అందా నెమ్మదిగా అడిగాడు మూర్తి. పాపం తానేమంది, ఎవరూ ఏమీ అనలేదు, బాగానే ఉన్నానే నవ్వబోయింది సత్యవతి. మొహం వాచి కన్రెప్పలు ఉబ్బున్నాయి. పోనీ ఏదన్నా అనారోగ్యమా? ఏం కాదు, వేడినీళ్లు బాత్రూంలో ఉన్నాయి వెళ్ళబోయింది. అటు ఇటు ఎవరన్నా ఉన్నారేమో అని చూసి చప్పున ఆమె చేతిని పట్టుకుంటూ చెప్పాలి అన్నాడు మూర్తి. ఉత్త జలుబు, చేయి వదులు నెమ్మదిగా బెదురుగా అంది సత్యవతి. ఏం ప్రారబ్ధమొచ్చింది, నా భార్యను నేను తాకూడదు అన్నాడు మూర్తి సత్యవతి మాత్రమే వినేలా. ఆ వాళ్ళంతా సత్యవతిని చూస్తుంటే ఆమె వైపు ఉరకలు వేయసాగింది మూర్తి మనసు. కాని అతనికి కనీసం మామూలుగా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు సత్యవతి. నిర్మల నవ్వుతూ చెప్పిన ప్రతి మాట తీవ్రంగా హృదయం స్పందిస్తుంటే ఆతృతగా విన్నాడు మూర్తి. అతని వదనం కోపంతో జేవురించింది. కళ్లల్లో ఎర్రజీరలు తేలాయి. ఆ క్షణంలో ఎదురుగా సుందర్రావు ఉంటే ఖూనీ చేసేవాడేమో.
ఎవడైతే మాత్రం సత్యవతిని ఏం చేయగలడండి అని మళ్ళీ నవ్వింది నిర్మల. ఏం చేయలేడు, కానీ సుందర్రావుని ఇంటికి రానివ్వకు. వాడి గురించి కొంత తెలుసు నాకు. వాడిని ఇంటికి తీసుకురావడం, ఆదరించడం, చనువివ్వడం నాదే పొరపాటు అన్నాడు మూర్తి. అతను మంచి మనిషి కాదా? కాదు, తిరుగుబోతు. అయినా మనకేమనుకున్నాను, కానీ ఇవాళ సత్యవతైంది, రేపు నీ దగ్గరన్నా అలా ప్రవర్తించేవాడేగా. నిజమే అంది నిర్మల.